భాజపా ఎంపీ లక్ష్మణ్ పై పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు జగ్గారెడ్డి మండిపడ్డారు. రాష్ట్రంలో ఐదేళ్లు తమ ప్రభుత్వమే ఉంటుందని స్పష్టం చేశారు. భారాసను కాంగ్రెస్ విలీనం చేస్తారనడం లక్ష్మణ్ అవివేకానికి నిదర్శనమన్నారు. మోసగాళ్లకు మోసగాళ్లు భాజపా నేతలని విమర్శించారు.
మూడు నెలల ముందే ఏమో జరగబోతుంది తెలంగాణలో అని ఆ జాతకం చెప్పడానికి ఉద్దేశం ఏదో నాకు అర్థం కాలే. ప్రజలను కన్ఫ్యూజ్ చేసే పద్ధతిలో మాట్లాడే లక్ష్మణ్. ఒకటి, ఈ ఆగస్టుల సంక్షోభం అనేది కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు అరవై ఐదు ఎమ్మెల్యేల సీట్లు చాలా క్లియర్ గా ఇచ్చారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ఆరు హామీలలో నాలుగు క్లియర్ ఉన్నాయి. ఇంకొక రెండు ఆల్రెడీ ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రుణమాఫీ జరుగుతుందని ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. మీరు తెలంగాణ తెలంగాణతో పాటు భారతదేశం యువకులను మోసం చేసిర్రు కదా, వాళ్ళ ఉద్యోగాలను ఆశ పెట్టి మోసం చేసిర్రు కదా, దీని గురించి నువ్వు డిబేట్లకు రా. మా ఎంపీ, మా రాజ్యసభ, నువ్వు రాజ్యసభ, మా బీసీ నాయకుడు రాజ్యసభ అనిల్ యాదవ్ ఉన్నాడు, మీ ఇద్దరు కూర్చోండి దీని మీద కూర్చొని ఎస్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏది ఏది హామీ ఫుల్ఫిల్ చేసిండు, ఏది చేయబోతున్నాడు. ఈయన ఉంటాడు, నువ్వేం చెప్పు, నీ రెండు కోట్ల సంవత్సరానికి ఇరవై కోట్ల ఉద్యోగాల మీద నువ్వు కూడా మాట్లాడు, నువ్వు స్పష్టత అయ్యి మేము ఇది చేసినాము.